दफनाने नहीं दूंगा।
भाई हम नहीं देंगे, हमारे गांव वाले नहीं देंगे।
नहीं दे रहे, नहीं दे रहे, बिल्कुल नहीं दे रहे, नहीं दे रहे।
गांव वाले पूछो नहीं दी।
मैं एक निवेदन करना चाहूँगा, इंसानियत के नाते तो कम से कम होने दीजिए, है ना।
नहीं नहीं नहीं, हम
इंसानियत भी कोई एक चीज़ है, मानवता भी एक चीज़ है।
इंसानियत होती है। देखो, हम अपने परिवार को छोड़कर अपने गांव के समाज
जैसे जिस रास्ते में हम जा रहे हैं, चलो ठीक है,
आपका कोई वो पादरी आया है क्या यहाँ पे? कोई पादरी है?
पास्टर है क्या?
दिखाओ। वो पास्टर बोलते, पादरी बोलते कौन है बताइए मेरे बताइए।
है ना। तो हम एक बात आप
చనిపోయిన శవాన్ని చూడంగానే మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది. పాపము వాడు ఎంత దుర్మార్గుడు ఉన్నా, ఆయన ఎన్ని పాపము చేసినా, ఒక తాగుబోతోడు ఎక్కడైనా యాక్సిడెంట్ చనిపోయినా చూసి మనం బాధపడతాము. ఎందుకు అనంటే శవాన్ని చూడంగానే ఆ ఫీలింగ్ ఆటోమేటిక్లీ బాడీలో క్రియేట్ అవుతుంది, మన మైండ్ ఆ విధంగా సెట్ అయిపోతుంది. కానీ కొంతమంది మూర్ఖులను నేను చూపెట్టాలనుకుంటున్నాను. శవము దగ్గర కూడా, ఒక డెడ్ బాడీ దగ్గర కూడా తన ధర్మాన్ని, తన మతాన్ని, లేకపోతే ధర్మ రక్షకులు అని చెప్పుకుంటున్న వీళ్ళు ఎంత నీచమైన పని చేస్తున్నారో అనేది మీరు ఈ వీడియోలో మీరు చూడాలి. ఈ మ్యాటర్, ఈ ఇన్సిడెంట్ ఛత్తీస్గఢ్లో జరిగింది. ఊరు పేరు నేను స్క్రీన్ పైన పెడతాను. దయచేసి వాళ్ళు ఎలా బతిమిలాడుతున్నారో, ధర్మ రక్షకులు చేసే నీచమైన పని ఏంటిదో మీరు చూడాలి.
दो जने बच्चे थे, है ना, उन लोग भी तो मतलब इतना पीते खाते थे, उसी के लिए दुनिया से जल्दी चले गए।
अरे वो सब ठीक है, या तो आप अपने हिसाब से दफन कर दीजिए, उसका अंतिम संस्कार करिए, या तो हमको हमारे हिसाब से करने दीजिए।
सुनिए, उनका अधिकार को हमको दीजिए, उनका जमीन ज्यादा अधिकार हमको दीजिए, हमारे परिवार का तो जमीन हमारे संविधान में लिखित नहीं है।
क्यों देंगे?
हम
आर्टिकल बताइए, मैं भी सर्च करके बता रहा हूँ।
क्या आर्टिकल के बताइए ना भाई।
आप बताओ ना भाई, आपको ऐसा छीनने का अधिकार है क्या?
आपको ऐसा बोलने का अधिकार है तो आर्टिकल किसने दिया आपको?
है भाई, हम अपने लिए नहीं करेंगे क्या? अपने अपने आप के लिए नहीं करेंगे?
आप जो भी करना अपने संस्थान में जाइए।
दादाजी, मैं एक निवेदन करना चाहूँगा, इंसानियत के नाते तो कम से कम होने दीजिए, है ना। इंसानियत भी कोई एक चीज़ है, मानवता भी एक चीज़ है।
इंसानियत होती है। देखो, हम अपने परिवार को छोड़कर अपने गांव के समाज
जैसे जिस रास्ते में हम जा रहे हैं, चलो ठीक है।
आपका कोई वो पादरी आया है क्या यहाँ पे? कोई पादरी है?
पास्टर है क्या?
చూశారు కదా ఫ్రెండ్స్, ఏమంటారు మీరు? ఒక మనిషి చనిపోయాడు, ఆల్రెడీ కుటుంబం శోకంలో ఉంది, ఆల్రెడీ ఒక వ్యక్తిని కోల్పోయినారు. అలాంటి వాళ్ళను పాతి పెట్టడానికి వీళ్లకు ధర్మం అడ్డం వచ్చిందా? శత్రువులు కూడా చనిపోతే జాలి అనిపిస్తుంది. పేరుకి మాత్రమే ధర్మమే కానీ జాలి, కరుణ, దయ లేని వాళ్ళు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు ఒక శవాన్ని కూడా వదులుతలేరంటే వీళ్ళకు ఏమనాలి? ఆల్రెడీ ఆ కుటుంబంలో ఉన్న బాధ, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ముందే వాళ్ళు క్రీస్తుని అంగీకరించుకున్నారు. అంగీకరించిన తర్వాత ఎందుకు అంగీకరించారు అనేది కూడా అక్కడ చెప్తున్నారు. ఇంతకుముందు ఏ విధంగా అయితే వాళ్ళు మత్తు పదార్థానికి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు మంచిగా బతుకుతున్నారు.
మంచిగా బతుకుతున్నాము, అందుకని క్రీస్తుని అంగీకరించినాం. కానీ వీళ్ళేమంటున్నారు తెలుసా? వీళ్ళంట మతం మార్చుకున్నారు కాబట్టే వీళ్ళకు శవాన్ని పాతి పెట్టడానికి పర్మిషన్ ఇవ్వరు. అప్పటికే వాళ్ళ మధ్యలో రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఈ మూర్ఖులకు ఆర్టికల్తో పని ఏంటిది, కాన్స్టిట్యూషన్తో పని ఏంటిది, అలానే వీళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పని ఏంటిది? వీళ్ళకు ఒకటే తెలుసు, గుంపుగా రావాలి, కర్రలు పట్టుకోవాలి, కత్తిలు పట్టుకోవాలి, దొరికినోడిని దొరికినట్టు ధర్మం పేరు మీద వాళ్ళని కొట్టాలి, చంపాలి, లేకపోతే వాళ్ళపైన అబద్ధ కేసులైనా వేయాలి. అక్కడ ఆ వ్యక్తి చెప్తున్న మాట సరే, లాస్ట్కి విసుక్కున్న తర్వాత కూడా ఆ వ్యక్తి చెప్తున్న మాట ఏంటిదంటే, సరే సార్ మీ ప్రకారంగా మీరు కనీసం ఆ శవాన్ని పాతి పెట్టండి అంటే అలా కూడా పాతి పెట్టొద్దంట. ఒకవేళ పెట్టాలంటే వీడు ఆస్తి ఇవ్వాలంట. సిగ్గుండాలి ఇలాంటి వాడికి. క్రైస్తవులకు చెప్తున్న మాట ఏంటిదంటే, డబ్బులు తీసుకొని వీళ్ళు మతం మారుస్తారని చెప్తారు. ఇలాంటి దరిద్రమైన మనుషులు ధర్మం పేరుట ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు అడుక్కుంటారు. సిగ్గు రావాలి కొంచెమైనా. ఇలాంటి ధర్మరక్షకులు చనిపోయిన శవాన్ని పాతి పెట్టడానికి ఆస్తి కావాలంట, ఆస్తి. ఆలోచించాలి. కొంచెమైన మానవత్వం లేని ఇలాంటి మూర్ఖులు సమాజంలో ఎందుకు రగులుతున్నారో తెలుసా? ఎందుకంటే ఒక్కసారి ఈ స్పీచ్లు వినండి. ఎందుకనంటే మనకందరికి తెలుసు, ఒక భారతదేశంలో గత 10 సంవత్సరాల్లో జరిగిన హేట్ స్పీచ్ మతాల మధ్యలో, అదేవిధంగా కుటుంబాల మధ్యలో, వర్గాల మధ్యలో ఇలాంటి చిచ్చు పెట్టిన వాళ్ళు ఎవరో తెలుసా? ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడాలి. చూస్తేనే మీకు తెలుస్తుంది ఈ బ్యాచ్ ఎక్కడికి వెళ్ళి దిగారు అనేది.
हिंदुस्तान में रहने वाला हिंदू राष्ट्र की जिद पर नहीं अड़ा तो वो हिंदुस्तानी है ही नहीं। वो लगता है वेस्ट इंडीज का आदमी है।
कुछ भी।
आप कह रहे हैं हिंदू राष्ट्र हो जाएगा तो उसमें महंगाई होगी कि नहीं?
हाँ होगी, लेकिन कमा के दे देंगे। हाँ, लेकिन देश पूरा हिंदू होगा।
अच्छा लगता है, मोदी है तो खर्चा अच्छा लगता है।
मोदी जी है तो खर्चा अच्छा लगता है।
अच्छा लगता है,
क्योंकि अगर मोदी सरकार शेर को पालना होगा तो फिर खर्चा तो होगा ही, गधे तो नहीं पालने।
सब लोग पागल हो चुके हैं, जो मन में आता वही बोल देते हैं।
लाखों करोड़ों लोग ने आज शपथ लिया है और हिंदू राष्ट्र हमारा आज नहीं तो कल जरूर बनेगा।
मई 2014 में जब पूर्ण बहुमत की मोदी सरकार बनी, तब से ही देश में हिंदू राष्ट्र की आस रखने वालों की उम्मीद जगने लगी थी।
और बीजेपी आरएसएस के कई सपोर्टर्स का यह मानना है कि 2025 तक ये सपना साकार हो जाएगा और आरएसएस अपना 100वां जन्मदिन का केक हिंदू राष्ट्र में ही काटेगा। ऑफ कोर्स केक तो एगलेस होगा,
क्योंकि बहुत स्पेशल ऑर्डर दे के एगलेस केक बनवाना पड़ता है।
చూశారా ఫ్రెండ్స్, క్రీస్తుని అంగీకరించడం అనేది మామూలు విషయం కాదు. ఎంతోమంది తన ప్రాణాల్ని కోల్పోతున్నారు. ఇప్పుడు మరోసారి ఈ ప్రభుత్వము ఎంట్రీ కొట్టింది అంటే అర్థం చేసుకోవాలి, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ సర్వనాశనం అయిపోతుంది. ఇప్పటికే గుజరాత్లో ఒక్క ఓటు కూడా గెలవకుండా డైరెక్ట్గా ఎలక్షన్ గెలిచిపోయారు.
సూరత్లో ముఖేష్ దలాల్ బీజేపీ అభ్యర్థిగా రంగంలో దిగాడు. నీలేష్ కుంభాని అనే అతను కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ చేశాడు. ఆయన నామినేషన్ రిటర్నింగ్ ఆఫీసర్ రిజెక్ట్ చేశారు. కారణం ఏంటంటే ఆయనను ప్రపోజ్ చేసిన వారు తమ సిగ్నేచర్, తమ సంతకాలు ఫోర్జ్ చేశారని చెప్పి వారు అఫిడవిట్ ఇచ్చారు. మరి వారే ప్రపోజ్ చేసి వారే తమ తర్వాత తమ సిగ్నేచర్ ఫోర్జ్ అయింది అని అఫిడవిట్ ఇవ్వడం అనేక అనుమానాలు దారితీస్తుంది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ నీలేష్ కుంభానిని ప్రపోజ్ చేసిన వాళ్ళలో ఆయన సొంత బావ బావమరిది ఉన్నాడు, బ్రదర్లా ఉన్నాడు, అలాగే ఆయన మేనల్లుడు ఉన్నాడు, బిజినెస్ పార్ట్నర్ కూడా ఉన్నారు. సో సొంత కుటుంబ సభ్యులు ఇద్దరు ఉన్నారు, బిజినెస్ పార్ట్నర్ ఉన్నారు. వాళ్ళే తమ సిగ్నేచర్ ఫోర్జ్ అయ్యాయని చెప్తూ అఫిడవిట్ ఇచ్చారు. తర్వాత అసలు కాంగ్రెస్ అభ్యర్థి మాత్రమే కాదు, సాధారణంగా రాజకీయ పార్టీలు ఏం చేస్తాయంటే అభ్యర్థులు ఎవరైనా ఏం చేస్తారంటే తమ నామినేషన్ ఏదైనా కారణం రిజెక్ట్ అయితే ఎందుకు ఇబ్బంది, లేదా ఈలోగా అభ్యర్థి చనిపోతే ప్రమాదం ఏంటి, ఇలాంటి ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్ ఉంటుంది. అందుకొరకు ఒక డమ్మీ అభ్యర్థిని కూడా రాజకీయ పార్టీలు పెడుతుంటాయి. ఇక్కడ కూడా కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థిగా సురేష్ పర్సాల అనేది నామినేషన్ చేశాడు. ఆయన నామినేషన్ కు ప్రపోజ్ చేసిన వారు కూడా అఫిడవిట్ ఇచ్చారు, మా కూడా ఫోర్జ్ అని చెప్పి. ఎంత యాక్సిడెంటల్ గా జరుగుతుందా? ఇంతైతే కాంగ్రెస్ ప్రొటెస్ట్ చేసింది, తీవ్రంగా నిరసన వ్యక్తం చేసిన రాహుల్ గాంధీ.
ఎలక్షన్స్లో ఒక్క ఓటు కూడా పడకుండా గెలవడం అనేది అర్థం చేసుకోండి. అధికారం కొరకు ఏదైనా చేయడానికి ఎలా ముందుకు వెళ్ళిపోతుందో మనం అర్థం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, కామెంట్లో మీరేం చెప్తారో దయచేసి టైప్ చేయండి. God bless you all. Have a great day.
2050 जब आएगा तो उस समय हिंदुओं की संख्या कम हो जाएगी, मुसलमानों की संख्या अधिक हो जाएगी।
मुसलमान तो इस देश के अंदर रहना नहीं चाहिए। बांग्लादेश या पाकिस्तान जाएं, यहाँ क्या काम है उनका?
भारत में एक एक हिंदू हमारी बात से सहमत है और नहीं सहमत है तो हम ये मानेंगे कि उसके डीएनए में प्रॉब्लम है।